అందరూ మంచిగా ఉన్నారా? ఇవాళ నేను నాటుకోడి కూర వండుతాను మా తెలంగాణ స్టైల్లో. తెలంగాణ నాటుకోడి కూర రాయలసీమ ragi sangati ఎట్లా వండాలో మీకు నేను వండి మీకు చూపిస్తా. రానోళ్ళు ఉంటే నేర్చుకోండి. కిలోన్నర కోడి కిలోన్నర కోడి తీసి కోయించుకున్నాము. కిలం బావు కిలో రెండు వందలు అయింది. అయితే దీన్ని మంచిగా బూరు వీకి కమరిచ్చిండ్రు. కమరిచ్చి ముక్కలు కడి వేసుకొచ్చిండు. నీటికి కడిగి పెట్టిన. ఇప్పుడు దీనికి పట్టే కిలంబావుకు పట్టే మసాలాలు మీకు నేను చూపిస్తా. ఇప్పుడు నేను కిలంబావు కోడి కూరకు చూపించే మసాలాలు ఇగో ఇవి. ఇగో గింత గింత ముక్కలు ఐదు దాల్చిన చెక్కలు తీసుకున్నా. ఇగో జాజికాయ గింత అంత, నాలుగు ఏ లవంగాలు, స్టార్ పువ్వులు రెండు, మరాఠీ మొగ్గలు మూడు, ఏలకులు పావు కిలోకు రెండు చొప్పున తీసుకున్నా. కిలం బావుకు తీసుకున్నా నేను ఎన్ని పది తీసుకున్నా. ఇగో గిన్నెన్ని మిరియాలు, ఇగో ఇంత ఒక చెంచాడు సాజీరా, ఇగో గింతంత జాపత్రి, గింత కుడుక ముక్క, ఇక ఇంకా ఇగో ఒక రెండు చెంచాల ధనియాలు, పచ్చి ధనియాలు, ఇవి రెండు చెంచాల గసాలు. ఇవి మన కోడి కూరకు పట్టించే మసాలాలు. ఇంకా వేసేది అల్లం ఎల్లిపాయలు. అల్లం ఎల్లిపాయల పేస్ట్ నా దగ్గర చాలా రోజులు ఉన్నది. ఇప్పుడు నేను ఫ్రెష్గా వేసుకుంటాను. మీ దగ్గర ఫ్రెష్గా ఉంటే పేస్ట్ వేసుకోండి. ఇగో ఇవి నాలుగు ఐదు పచ్చిమిరపకాయలు పొడుగు చిరిన కారం మిరపకాయలు, రెండు ఉల్లిగడ్డలు, ఇంత కొత్తిమీర. మిగతావి అన్నీ మీకు తెలిసినాయి, కారం, ఉప్పు, పసుపు, నూనె. ఇక అవి లేనిది కూరే కాదు. ఇప్పుడు నేను అల్లం వెల్లిపాయల పేస్ట్ మిక్సీ పట్టుకొత్తా. తర్వాత ఈ మసాలాలు పట్టుకొత్తా. ఇవి మసాలాలు ఏం చూడ అవసరం లేదు, ఇవన్నీ పచ్చిగానే మిక్సీ పట్టుకొత్తా. ఇప్పుడు అల్లం వెల్లిపాయల పేస్ట్ పట్టుకొచ్చిన, మసాలాలు పట్టుకొచ్చిన మిక్సీ. ఇక ఇప్పుడు ఈ చికెన్ పట్టేటి అన్ని చూపించిన కదా, పొయ్యి మీద వేసేటప్పుడు మళ్ళీ మీకు చెప్తా. ఇక ఇప్పుడు రాగి సంగటికి మీకు చెప్తా కొలతలు ఎట్లా వండుడు అనేది. ఇటు పొయ్యి మీద ragi sangati వండడానికి పెడతా, ఇటు చికెన్ పొయ్యి మీద ఎత్తా. ఇగో ఇప్పుడు బియ్యం నేను ఇగో దీనడు తీసుకున్నా. దీనడు నేను రేషన్ బియ్యం తీసుకున్నా. మీరు ఏ బియ్యం అన్నా తీసుకోర్రి, రేషన్ బియ్యంకు మంచిగా ఉంటుంది అని అందరు అంటే నేను దీంతోనే తీసుకున్నా. ఇగో దీనికి ఒక గంట సేపు ముందు నానబెట్టిన ఈ బియ్యం గంట సేపు ముందు నానబెట్టిన. ఎన్ని నీళ్ళు పోతానో మీకు చెప్తా. ఇక ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఒక్కటికి ఐదు నీళ్ళు పోసుకోండి. ఇక ఇప్పుడు నేను దీన్ని పొయ్యి మీద పెడతా. పొయ్యి మీద పెట్టి ఇప్పుడు ఈ నీళ్ళు అంపి బియ్యం ఎత్తా ఇళ్ళని. నీళ్ళు పంపుకొచ్చిన. ఇప్పుడు మనం నీళ్లు మసలాలన్నది ఏం లేదు, ఎంబడే పొయ్యి మీద పెట్టుడు. నానబెడితే ఏంటంటే తొందరగా అవుతుంది, అన్నం కూడా మెత్తగా అవుతుంది. మెత్తగా అవుతుంది, పిండి పోస్తాం కదా, మెత్తగా ముద్దకు రావాలి కదా. సరే, ఇందులో కొంచెము ఉప్పు ఎత్తా. ఇగో టేస్ట్ కోసం మరీ సప్పగా ఉండకుండా కొద్దిగా ఎత్తానా.
సా ఇక మూత పెడతా. ఇప్పుడు ఈ ఇంత గిలాసుకి ఇంత పెద్ద గిన్నె ఎందుకు పెట్టింది అని మీరు అనుకోవచ్చు. ఇట్లా ఇంట్లో వండితేనే ఇట్లా ఫ్రీగా మంచిగా అవుతుంది. ఇరకటం దాంట్లో వండితే మంచిగా కలపరాదు పిండి పోసినాక. ఇప్పుడు మూత పెట్టిన మంట ఎట్లా పెట్టుకోవాలంటే మనం మామూలుగా బియ్యానికి పెట్టుకుంటాం కదా గట్లనే. బియ్యం ఎసరు పెట్టిన రా రాగి సంగటికి ఇక చికెన్కు ఉప్పు కారం పట్టిత్తన్న, పసుపు ఎత్తన్న, ఒక రెండు చెంచాలు వేసిన. ఇది చిన్న చెంచే, మనకు టీ చెంచా అయితే ఒకటి వేసుకుంటే చాలు. ఇగో ఇంత చెంచా అయితే ఒకటి వేసుకుంటే చాలు. ఇప్పుడు కారం ఎత్తన్న, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు వేసిన. కొంచెం మనం సోరా పెట్టుకుంటాం కదా, కొద్దిగా ఉండాలి, సూపుకు తగ్గట్టు కారం వేసుకునుడే. ఇగో ఇంత ఈ అల్లం వెల్లిపాయల పేస్టు ఇంత అంత చికెన్ పట్టిస్తానా, ఇంత తాలింపులు ఎత్తా. ఇక ఉప్పు ఎత్తన్నా. ఇది కారంలో ఉప్పు వేయలేదు, దేంట్లో లేదు ఉప్పు. ఒక చెంచా వేసిన, ఒక చెంచన్నర, ఒక చెంచన్నర వేసిన. అయితే కొంతమంది నూనె కూడా కలుపుకుంటారు, నూనె ఇక మీ ఇష్టం అది. నేను వండినట్టు మీకు చూపిస్తాను, నేనైతే గిట్లనే కలుపుతా. ఇక మనకు ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, మళ్ళీ అల్లం పేస్ట్ గోలే వరకు ఇది కొంచెం దీనికి పట్టిస్తే అయిపోతుంది. ఇప్పుడు పొయ్యి మీద ఎత్తా. ఇక కుక్కర్లో అడుగు వేయాలి. నేను నూనె పోస్తాన్నా, ఒక్క పావు పోసిన, ఇక రెండు, ఇక మూడు, నాలుగు సరిపోతుంది. ఇక నూనె వేడైంది. అవి రెండు అవి రెండు మసాలాలు వేసిన చూడు, లవంగాలు, చెక్క, ఏలకులు, సాజీర. ఇక ఉల్లిగడ్డలు ఎత్తన్న. మన పల్లెటూరు స్టైల్లో వండుతన్నా. ఇక ఇలా నేను పుదీనా అని ఇక టమాటాలు అని ఏది ఎత్తలేను. ఉల్లిగడ్డ గిట్ల గోలాలి. గిట్ల గోలినాక ఇప్పుడు అల్లం, మనం మిగతా అల్లం ఉంది కదా, అల్లం వెల్లిపాయల పేస్ట్ ఎత్తాను. ఒకసారి అన్నం ఎట్లుందో మీకు చూపెడతా. అన్నము ఉడుకుతుంది, మెత్తగా ఉడకాలి. మెత్తగా ఉడికినాకనే మనం పిండి పోసుకోవాలి. ఇక ఉడకని అట్లా మూత తీసి పెట్టిన ఉడుకుతుంది. ఇక అల్లం గోలింది, చికెన్ ఎత్తా ఇప్పుడు. ఇక చికెన్ పొయ్యి మీద వేసి ఇక ఇట్లా కలుపుకోవాలి. కలగలిపి ఇక ఎంతసేపు ఉంచుకోవాలంటే ఇలా నీళ్ళు ఊరుతాయి. ఆ నీరు ఇనికేదాకా మీరు మధ్య మధ్యలో కలుపుకుంటా చూసుకుంటూ ఉండాలి. అయితే ఇప్పుడు మూత పెట్టిన స్టవ్ మాత్రం మీరు మంట ఎంత ఎక్కువ పెట్టుకోవాలంటే అయి పెట్టకుండ్రి, సిమ్ముకు పెట్టకుర్రి, మధ్య రకం పెట్టుకొని చూసుకుంటూ ఉండాలి. సిమ్ముకు పెట్టినా కాదు, అయి పెట్టినా మాడిపోతుంది. అయితే మీకు ఇప్పుడు చెప్పాలి, ఇప్పుడు నేనైతే ఇక్కడ కుక్కర్లో వండుతాను గ్యాస్ పొయ్యి మీద. మా ఊర్లోకి పోయినప్పుడు కట్టెల పొయ్యి మీద వండుకుంటాం గంజుల.
అక్కడ ఇంకా అట్లాంటిదే కూడా మంచిగా ఉంటుంది. మనకి ఇక్కడ అవి అన్నీ లేవు కదా, అందుకే ఇప్పుడు మీ కుక్కర్లు అంటే చూపిస్తాను. అయితే ఇప్పుడు ఇక్కడ కూడా మనం గ్యాస్ పొయ్యి మీదనైనా గంజుల మనకు ఓపిక ఉంటే గంజులో కూడా వండుకోవచ్చు. టేస్ట్ టేస్టే ఉంటుంది, మంచిగానే ఉంటుంది. కానీ కొంచెం లేట్ ఉడుకుతుంది. కట్టెల మంటకును గ్యాస్ మంటకు తేడా ఉంటుంది. ఇగో మనం వేసిన ఐదు నిమిషాలకు ఇగో గిట్ల నీళ్ళు ఊరుతాయి. ఇక ఒక రెండు ఒక్కసారి కలిపి ఎసరు పోసుకుంటే అయిపోతుంది. మళ్ళా కమిరిచిన కోడి జల్లి ఉడుకుతుంది. ఇప్పుడు ఒకసారి కుడక గసాల పేస్ట్ వేయాలి. అయితే రెండు మూడు సార్లు కలుపుకున్నాం కదా, ఎసరు దగ్గర పడ్డది. ఇగో ఇక అట్లా ఊరిన ఎసరు దగ్గర పడ్డది. ఇప్పుడు ఇది వేసి కలుపుతా. కలిపినాక ఒక్క రెండు ఒక్కసారి కలిపి ఎసరు పోసుడే. అప్పటి సంది ఎందుకు వేయలేదంటే ఇది చిక్కగా అయ్యి అడుగంటుతుంది, అందుకని నేను అప్పటి సంది వేయలేదు. మనం ఎసరును చూసే వేసుకోవాలి. ఇగో ఇప్పుడే పచ్చిమిరపకాయలు ఎత్తా చూడు, చేసినాక చూడు ఎంత చిక్కగా అయిందో. ఇగో ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఎత్తా. ఒక రెండు మూడు సార్లు గిట్లనే మూత పెట్టకుండా కలుపుతా, కలిపి ఎసరు పోత్తా. ఇప్పుడు కుడక గసాల పేస్ట్ వేసి కలిపినా కదా, ఒక్క నిమిషం తర్వాత నీళ్ళు పోత్తా. ఆలోగా మీకు అన్నం చూపిస్తా. అయితే అన్నం దగ్గర పడే మోపుకు ఒకసారి నేను ఇంతకుముందు మూత పెట్టినా, అట్లా పెట్టుకోండి ఏం కాదు. మీకు అన్నం ఎట్లా ఉడికిందో చూపిస్తా. ఇగో ఈ రకంగా ఉడకాలి. ఇగో ఇట్లా ఎసరు ఉండాలి. మనం ఎక్కువ నీళ్లు పోసింది ఎందుకంటే ఒక గిందుకే. ఇప్పుడు పిండి పోస్తాం కదా, పిండికి సరిపడద్దా మళ్ళీ ఎసరు, అందుకోసం అట్లా నీళ్లు ఉండంగా అట్లా అన్నం ఉడకంగా ఇప్పుడు పిండి పోసుకోవాలి. పిండి ఎంత పోయాలో మీకు చెప్తా. ఇప్పుడు ఈ గిలాసుడు బియ్యం తీసుకున్నా కదా, అందాద కొద్దీ వేసుకోండి పిండి, కొలత అనేది ఏం లేదు. ఒక్క సగం గ్లాసు ఇగో పోతాన్నా చూడుండ్రి. పోసి కలపద్దు, ఇట్లనే ఉంచాలి కొంచెం సేపు. మూత పెడతాను, మూత పెట్టాలి. మూత పెట్టి సిమ్ముకు పెట్టాలి. ఇగో స్టవ్ సిమ్ముకు పెట్టేసిన. ఇట్లా మనం స్టవ్ చిన్నగా పెట్టుకొని పిండి పోసినాక ఐదు నిమిషాల తర్వాత కలుపుండ్రి. పిండి పోసి ఎంబడే కలపద్దు ఎప్పుడైనా, గుర్తు పెట్టుకోండి. ఇగో ఇది ఇక దగ్గర పడ్డది పూర్తిగా. ఇప్పుడు ఎసరు పోతాను. ఇగో ఇవి మనం కూర కలిపిన బేసన కుడక గసాలు మిక్సీ పట్టినాం కదా, ఆ జాడి నీళ్ళు ఇంకిన్ని మీద మళ్ళీ ఇంకిన్ని పోత్తా నీళ్ళు. ఇక నేను ఎసరు పోతానా. నేను ఎంత గింత అని మనకు నేను ఏం కొలత చెప్పా, మన ముక్కలు మునిగేటట్టు మనం దించినాక సూప్ ఎంత కావాలి అనుకొని మళ్ళా కుక్కర్లో నీళ్లు మనం ఎసరు పెడితే బాగా ఎనుకది, చూసి నీళ్లు పోసుకోవాలి. ఇక నేనైతే గిట్లా పోసుకున్నా ముక్కలు మునిగేటట్టు. నాకు ఈ ఎసరు సరిపోతుంది. నాటుకోడి కూర అంటేనే మనకు కొద్దిగా సూప్ సూప్ ఉండాలి కదా. ఉప్పు కారం చూస్తా ఒకసారి.
అన్నీ బరాబరే ఉన్నాయి. ఉప్పు పడుతుంది, చేయి కడుక్కుంటా. ఉప్పు నాకు సరిపడేంత నేను వేసుకున్నా. ఇంతే ముక్కలు మునిగేటట్టు పోసిన నీళ్ళు. నేను ఇప్పుడు ఇవి ఒక నాలుగు విజిల్లే పెడతా. చాలాసేపు మనం ఫ్రై చేసినాం కదా నూనెలో, నాలుగు విజిల్లు పెడతా. మిడిల్గా పెట్టి నాలుగు విజిల్లు పెట్టాలి. నేను ఫుల్లు పెట్టి మళ్ళీ రెండు ఫుల్లు పెట్టి చిన్నగా పెట్టుడు అని చెప్తాను, ఒక్క తీరుగానే చెప్పిన. ఇప్పుడు దీనికి దీనికైతే ఒక్క తీరే నాలుగు విజిల్లు మిడిల్గా పెట్టుకోరు, ఉడుకుతాయి. సంగటికి మూత తీస్తాను. అయ్యో గిట్లా అయ్యో గిట్లా కలుపుకోవాలి. ఇక గింతే పోసి కలపద్దు. నేనైతే కరెక్టే పోసిన. మీకు ఇంకా పిండి ఎక్కువ కావాలనుకుంటే ఫస్టే గ్లాసులో ఎక్కువ తీసుకోండి. ఒక గ్లాసు బియ్యానికి నేను సగం గ్లాసు పోసిన కదా, ఇంకింత ఎక్కువ తీసుకోర్రి. కలిపినాక ఒక్క ఇంకొక ఐదు నిమిషాలు ఉంచి దించాలి. ఇక ఇప్పుడు అక్కడక్కడ ముద్దలు ఉన్నాయి కదా, అది మొత్తం మంచిగా ఉమ్మగిలద్దా కలగలిసింది అన్నంలా. ఒక ఐదు నిమిషాలు అయినాక బంద్ చేసుకుంటే అయిపోతుంది. సిమ్ముకు పెట్టినా మూత పెడతాను. నాలుగు విజిల్లు వచ్చినాయి. విజిల్ స్టవ్ బంద్ చేసి ఏ మాత్రం నేను లేట్ చేయలేదు, ఎంబడే విజిల్ విజిల్ తీసేస్తానా. మరి ఉడికిందా లేదా మళ్ళీ చూద్దాం, ఉడకపోతే మళ్ళీ విజిల్ పెడదాం. ఇక ఈ రకంగా అయింది. ముక్క ఉడికిందో లేదో చూసి కొత్తిమీర ఎత్తా. ఒకసారి సుంచి చూస్తా, అన్ని బొక్కలే ఉంటాయా సుంచి చూస్తా. వెనకట్నైతే కాలుతుందని ఏం చేస్తారు తెలుసా, పల్లెంలో గిన్నె నీళ్ళు పోసి గిట్లా గిట్లా అని గిట్లా సుంచి చూస్తురాళ్ళు. ఉడికింది, ఇదేంది అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర ఎత్తా. ఇక ధనియాల పొడి ఏ పొడి అవసరం లేదు, మీకు ఎవరికన్నా ఇష్టమైతే వేసుకోండి. నేను పచ్చి ధనియాల పొడి అప్పుడే వేసిన మసాలాలతో నట్టుగా ఇక ఏ అవసరం లేదు. ఇక తెలంగాణ నాటుకోడి కూర రెడీ. ragi sangati ముత్త గిట్ల బేషన్లు వేసుకొని, ఇది వేడి ఉన్నది ఇంకా నాకు కాలుతుంది కొంచెం, ఇంకా చల్లగా అయితే మనకు గట్టిగా వస్తుంది ముద్దకు ముద్ద. మీకు చల్లగా అయినాక ఇగో గిట్ల నీళ్ళు అద్దుకొని అంతే, ఇట్లా నీళ్ళు అద్దుకుంటే నున్నగా ఇంత ఇది ముద్ద. నేను వండిన కూర ఇక మా ఆయనకు వడ్డించుతాన్నా, ఆయన తిని చెప్తాడు ఎట్లున్నది అన్నది. ఇక ఇవాళ మా ఇంట్లో స్పెషల్ ఏంటిదంటే ఇక బగారన్నం, పూరీలు, ఇక నాటుకోడి కూర, ragi sangati. ఇక ఇవి ఇట్లా చేసుకుంటాం అప్పుడప్పుడు తింటాం. ఇక ragi sangati మాత్రం ఇలా స్పెషల్గా చేసిన, నా నాటుకోడి వండిన కాబట్టి అది చేసిన, మిగతా అప్పుడైతే ఇవి చేసుకుంటాము. ఎట్లున్నది సారు?
ఆ?
బాగుంది.
బాగుంది. వీడియో కోసం చెప్తానవా, నిజంగా చెప్తానవా?
ఏ బాగానే ఉంది, రియల్గా బాగుంది.
మీరు మా ఆయన చూపించలేదు అని అన్నారు కదా చాలా మంది. ఇక ఇవల్ల అంకులు పెట్టకుండా తిన్నారా ఆంటీ అన్నారు. ఇద్దరం కలిసి తింటున్నాం. ఎట్లున్నది అన్నది చెప్పాలి. ఎప్పుడు నాది నేనే చెప్తా కదా, ఇవాళ తాను చెప్తాడు. రాగి సంకటి, రాగి సంగటి ఎట్లున్నది?
బాగుంది.
రాగి సంగటి తిన్నావా?
తిన్నా, బాగుంది.
బాగుందా? నాకు నచ్చినట్టే కదా ఇక.
ఉమ్, మంచిగా ఉంది.
రాయలసీమది కదా, మన మన తెలంగాణలో అంటారు కదా అది ఎక్కువ. ఇక అంచుకు కీర, ఉల్లిగడ్డలు, క్యారెట్, నిమ్మకాయ. నేను చెప్పినా కదా మేము ఇట్లా నాన్ వెజ్ అనుకున్నప్పుడు ఇట్లా అంచుకు పెట్టాల్సిందే అని. చాలా బాగుంది కూర. ఇక మన తెలంగాణలో అయితే ఎక్కువ ఎవరు చుట్టాలు వచ్చినా, కొత్త అల్లుడు వచ్చినా, ఎవరన్నా మన ఇంటికి ఎవరు వచ్చినా ఇక చుట్టాలు వస్తే వెనకన్నా అయితే నాటుకోడి కూర, ఇన్ని పూరీలో ఇన్ని ముద్దగారెలు తెల్లన్నం వండుతుంది. ఇక ఇప్పుడు కాలం మారింది కదా, బగారన్నం, ఇక పూరీలు పూరీలేనా, ఇక ముద్దగారెలు ముద్దగారెలేనా, ఇదనైతే చేసుకుంటాం మన సైడు. ఇప్పుడు నేను వండిన నా నాటుకోడి కూర ragi sangati నచ్చినట్టయితే వండుకొని తినుండ్రి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి వారికి నేర్పించండి.